నమస్తే, Deepa TV న్యూస్కి స్వాగతం. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే, తాడి చెట్టు ప్రమాదంలో మంచానికే పరిమితమైన గీత కార్మికుడు, ఆర్థిక భారంతో రోడ్డున పడ్డ గౌడన్న కుటుంబం, దీనస్థితిలో ఉన్న కుటుంబ సభ్యులను ఆదరించి ఆదుకోవాలని ప్రభుత్వానికి గీత కార్మికుడు వేడుకోలు. వివరాల్లోకి వెళ్ళి
నేను మీ అశోక్ దుర్గం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల కేంద్రంలో గౌడన్న స్థితిగతులు ఈరోజు Deepa TV ద్వారా మేము మీకు చూపిస్తున్నాం. గౌడన్న స్థితిగతులు చిట్యాల మండల కేంద్రంలో గౌడన్న కళ్ళు గీసి క్రమంలో తాడి చెట్టుపై నుంచి జారిపడి రెండు కాళ్ళు వెన్నుపూస చచ్చుబడిపోయి 2 ఇయర్స్ నుంచి మంచానికే పరిమితమై వాళ్ళ పిల్లల చదువులు కూడా చదివించుకోలేక మధ్యలోనే ఆపేసి పనికి పోవాలన్న పాపం వల్ల ఆ అక్క పనికి కూడా పోక ఆయనని పనికి పోయినా కానీ కనీసం బాత్రూమ్ కూడా తీసుకుపోయే పరిస్థితి లేక ఆ అక్క కూడా ఇంటికానే ఉంటుంది. చాలా దీన పరిస్థితిలో ఉన్నారు గౌడన్న కుటుంబం. ఈ కుటుంబాన్ని గవర్నమెంట్ కలెక్టర్ గారు కానీ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళకి వచ్చే వాళ్ళ శాఖ నుంచి ఎక్స్గ్రేషియా ఇప్పించాలని, వాళ్ళకు ఒక వీర్చేలు తర్వాత గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి వాళ్ళకు ఎక్స్గ్రేషియా ఇప్పించాలని గౌడన్న కుటుంబం గవర్నమెంట్ను వేడుకుంటుంది. ఎప్పుడు జరిగింది? ఎట్లా జరిగింది?
మార్చి 13 పొద్దున చెట్టుకు వెళ్ళాడు 5:30కు. చెట్టుకు వెళ్ళి ఇంకా సెల్లు ఛార్జింగ్ పెట్టిపోయిండు. నేను ఇంకా అత్తలేడు ఏంది తాళ్ళకు పోయాడంటే నాకు వేరే వాళ్ళు ఫోన్ చేసిళ్ళు, ఇట్లా అడ్డం పడ్డాడు రాళ్ళ అనేసరికి మేము వెళ్ళినాం చెట్టు కాడికి. వెళితే పడి ఉన్నాడు, పైకి తీసిళ్ళు. అప్పటికే ఆయన అయ్యపోయే పానాల మీద ఉన్నాడు. తీసుకొని హాస్పిటల్కి వెళ్తే ఆయనకు కాళ్ళకు స్పర్శ లేదు. ఎన్ను పూసకాడ నాకు నొప్పి పెడుతుంది నొప్పి పెడుతుంది అన్నాడు. అన్నాక మేము ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకోపోలే, లేకుంటే బతకడు, మీరు 10 లక్షలు పెట్టుకున్న గార్డెన్ హాస్పిటల్కి తీసుకెళ్ళాం. ఆయన అన్నాడు కదా, ఈయన 2 గంటల దాకా అన్ని టెస్టులు చేసిళ్ళు. చేసి ఈయన 10 లక్షలు పెట్టుకున్నా మీకు బతకడు, మీరు నిమ్స్కు తీసుకెళ్ళిర్రు అని అన్నాక మేము సరే అని అందరిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళినాం. అక్కడికి పోయినాక వాళ్ళు జాయిన్ చేసుకున్నారు. ఆరోగ్యశ్రీ అది పెట్టుల్లి అన్నారు. అంటే అవన్నీ పెట్టినాం మేము. నైట్ 11 అయింది. 11 అయినాక అప్పుడు జాయిన్ చేసుకొని ఆయనకు అన్ని ఇంజక్షన్లు ఇచ్చి చేసి మీకు ఆపరేషన్ చేస్తాము, ఇంకా టైం పడుతుంది, ఇప్పుడే కాదు అని అన్నారు. డబ్బులు అవుతాయి అని అన్నారు. సరే మేము ఎట్లయినా మంచిగా తెచ్చుకుంటాం, ఆయనను బతికించాలని మేము చెప్పినాం. అట్లా 16 రోజులు నిమ్స్ హాస్పిటల్ ఉన్నాం. ఆపరేషన్ అయింది, 10 లక్షల దాకా అయినాయి, తీసుకొచ్చుకున్నాం. సంవత్సరం బట్టి ఆయన మా భర్త సేవ చేసుకుంటున్నా, నేను ఇంటికాడ ఉంటాను. ఇద్దరు పిల్లలు, వాళ్ళ మధ్యలో చదువు ఆగమైపోయింది. నా కొడుకును హై స్కూల్కు గవర్నమెంట్కు చదివిస్తాను. నేను కూలికి పోతేనే ఇంట్లో గడుస్తుంది, నేను లేనిది ఈయన నా భర్త కాడ వెళ్ళేది.
ఏడవకు ఏడవకు, బాధపడకమ్మా, ఏడవకు.
నా భర్తకి వెళ్ళేది, నేను పనికి పోదామన్నా ఇంటికాడ ఎవరు ఉండరు, పిల్ల చూసుకోలేదు, నేనుంటేనే ఆయన పని కడుతుంది. అది మా పరిస్థితి. ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని వేడుకుంటాను మా కుటుంబాన్ని ఆదుకోవాలని.
అన్న మీది ఎక్కడ, ఏ ఊరిది?
చిట్యాలన్న.
ఏమైందన్న కాళ్ళు అంతా ఇట్లా పడిపోయి ఉన్నాయి, ఏమైంది?
తాడి చెట్టు నుంచి వెళ్ళి అడ్డం పడ్డన్న.
తాడి చెట్టు మీకు అడ్డం పడ్డావా? ఎప్పుడు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎప్పుడు పడ్డారు?
2023లో మార్చి 13వ తారీఖు.
ఎట్లా పడ్డారన్న?
కాలు జారిందన్న, స్లిప్ అయింది.
అంటే మోక గిట్ట తెగిందా?
మోకు తెగలేదన్న, పైకి వెళ్ళి మోకు ఊసిపోయింది, మొత్తం కింద పడ్డా.
కింద పడ్డావా? అంటే ఇట్లా పైనుంచి ఇట్లా అమాంతం కింద పడ్డారు?
మొత్తం పైనుంచి అమాంతం పడ్డా.
మోక తెగి కింద పడ్డారు.
మోకు తెగలేదన్న, పైకి వెళ్ళి జారిపడ్డా, జారి మోకు లేచిపోయింది. అమాంతం చెట్టు కింద మిగిలి పైకి వెళ్ళి కింద పడేసిన.
స్ట్రేట్గా పడుట్లా కాళ్ళకు
స్ట్రేట్గా నడుము ఎన్నుపూస బొక్కకు ఇరిగిందన్న, ఎన్నుపూస డాక్టర్లు చెప్పారు.
ఎన్నుపూస బొక్క ఇరిగిందా? కాళ్ళకి ఏమైంది? కాళ్ళు కూడా స్పర్శ కోల్పోయినావు కాళ్ళది.
కాళ్ళు స్పర్శ కోల్పోయాయి రెండు కాళ్ళు.
ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న?
16 నెలలు అవుతుందన్న, 2023.
16 అవుతుందా?
16 నెలలు పడి.
16 నెలలు అవుతుంది పడి. మరి ఏమో డాక్టర్లు ఏమన్నారు?
డాక్టర్లు పోయాము, సందర్శించాము, వాళ్ళు కొద్దిగా టైం పడుతుంది అంటారు, ఓసారి సార్ మంచానికి పరిమితం అని చెప్తున్నారు. కొద్దిగా ఏం ఆశ లేదు. ఇప్పుడు 16 నెలల కంచె చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అసలు ఒకరి ఇద్దరు సాయం చేసుకొని బతకగలుగుతున్నాం. అట్లా అది పరిస్థితి అన్న.
మరి ఎట్లా మరి గవర్నమెంట్ హాస్పిటల్
గవర్నమెంట్ హాస్పిటల్ నిమ్స్కి వెళ్ళాం, ఇంకేం రాలేదు. దానికోసం
అంటే ఫ్యూచర్లో ఏమైనా నడిచే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే ఇంతే అంటారా డాక్టర్లు ఏమైనా ఆపరేషన్లు అవి చేస్తా
ఫైనల్ కార్డ్స్కు ఇబ్బందికరమే అంటారు, మంచానికి పరిమితం అని చెప్పారు డాక్టర్లు.
మంచానికి పరిమితం అని చెప్పారు.
పరిమితం చెప్పారు.
ఎట్లా మీకు మరి మీ కుటుంబ పోషణ ఎట్లా మరి ఎట్లా నడుస్తుంది? మీకు ఏమైనా భూములు ఉన్నాయా, లేకపోతే ఏమైనా షాపులు కానీ ఆస్తులు ఏమైనా?
భూమి ఇది ఏం లేదన్న, ఓలి కూడా వృత్తి చేసుకుంటూ బతికేది. రోజు కళ్ళమ్ముకొని ఇంటికి తెచ్చి పిల్లలను తీసుకొని బతికేది.
ఎందరన్నా మీకు పిల్లలు?
ఇద్దరు పిల్లలు,
ఇద్దరు పిల్లలా? అంటే ఆడ మగనా?
ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
ఒక అమ్మాయి ఒక అబ్బాయి. ఏం చదువుతారు?
ప్రస్తుతానికి ఇప్పుడు డిగ్రీ. అమ్మాయిని మానిపించేసా,
డిగ్రీ. డిగ్రీ అంటే ఆర్థిక స్తోమత లేక మధ్యలోనే ఆపేసినావు అమ్మాయిని.
లేక మానిపించా. అబ్బాయి ఇప్పుడు ప్రస్తుతానికి ఇంటర్ అయిపోయింది అన్న,
ఇంటర్ అయిపోయింది అబ్బాయిది.
ఇంకా గవర్నమెంట్ స్కూల్లో అవుతాను
గవర్నమెంట్ కాలేజీలో ఇక్కడ చదివిస్తాను, చిట్యాల
చిట్యాల.
గవర్నమెంట్ కాలేజీలో. ఎట్లా మరి మీ కుటుంబ పోషణకు ఎట్లా?
ఆమె పనికి పోతుంది,
ఆమె పనికి పోతేనే మీరు ఇద్దరు పిల్లలు, నువ్వు, మీ మమ్మీ, అంతే పని కష్ట పరిస్థితిలో ఉన్నారు.
బతకలేక పరిస్థితి, కష్ట పరిస్థితులు ఉన్నాను.
ఆమె పనికి పోతేనే పూట గడుస్తుంది.
పూట నడుస్తుంది లేదు, అది పరిస్థితి. మంచానికి పరిమితం, ఏం లేదు. గత ప్రభుత్వం కంచెల్లి ఒక వీల్ చైర్కు అప్లై అయితే అప్లై నా సదరన్ సర్టిఫికేట్ వస్తేనే ఇస్తా అన్నారు. అది మొన్న సదరన్ సర్టిఫికేట్ వచ్చింది. ఇప్పుడున్న గవర్నమెంట్ని ఆదుకోవాలని కొద్దిగా వీల్ చైరు మన జిల్లా కలెక్టర్ గారికి, మన స్థానిక ఎమ్మెల్యే గారికి, గత ప్రభుత్వం ఆదుకోలేదు, మరి ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని కోరుతూ వాళ్ళకు విన్నవించుకోవాలని ఆశ.
మానవ సేవే మాధవ సేవ అన్నారు పెద్దలు ఆ రోజు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే ఉద్దేశంతో Deepa TV సేవా కార్యక్రమాలను కూడా మీ ముందు తీసుకొస్తుంది ఈ రోజు నుండి. పెద్ద పాముని కూడా చలిచీమలన్నీ ఒకటై చంపేసినాయని మనం చిన్నప్పుడు చదువుకున్నాం. అదేవిధంగా ఎంతో కొంత మీకు తోచిన సహాయం మన గౌడన్న కుటుంబానికి, అది చిన్నదా పెద్దదా అని కాకుండా ఎంతో కొంత, చాలామంది ఉన్నారు సాయం చేసేటోళ్ళు, కానీ నేను ఇచ్చేది ఇంత అంత అని కొందరు ముందుకు రావట్లేదు. అయ్యో నేను ఇంత ఇస్తాను కదా, అంత ఇస్తాను, ఎంతో కొంత మీకు తోచింది 500, 1000 రూపాయల, ఎవరి 100 అయినా ఎవరు ఎంత సాయం చేయాలనుకుంటారో అంత చేయండి. మేము నెంబర్ పెడతాం వీడియోలో, ఆ నెంబర్కు డైరెక్ట్ ఫోన్ చేయండి. గౌడన్న కుటుంబానికి అది ఎంతో పెద్ద హెల్ప్ అవుతుంది. మీరు చేసేది 100 రూపాయలైనా కానీ ఆపదలో ఉన్న కుటుంబానికి అది ఎంతో పెద్ద హెల్ప్ అవుతుంది. సో అందరూ ఎంతో కొంత హెల్ప్ చేసి ఈ కుటుంబానికి మనం అండగా నిలబడదాం. అందరూ ముందుకు రండి. ముందుకు వచ్చి ఆ ఫోన్పే నెంబర్ ఇస్తాం. ఆ నెంబర్కు మీకు తోచిన సాయం 100 అయినా మంచిదే, 50 రూపాయలు అయినా మంచిదే, 500 అయినా మంచిదే, మీకు తోచినంత ఆ నెంబర్కు సెండ్ చేయండి. గౌడన్న కుటుంబాన్ని ఆదుకుని అందరం కలిసి ముందుకు రండి. మా Deepa TV తరపున మాకు తోచిన సహాయం గుర్రం గట్టన్న గారికి మా Deepa TV తరపున మాకు తోచిన సహాయం ఒక 25 kgs rice bag మా Deepa TV తరపున మేము ఇస్తున్నాం గట్టన్న గారికి. ఇలాగే మన జిల్లా కేంద్రంలో అందరూ కూడా ఎంతో కొంత తోచిన సాయం చేసి గౌడన్న కుటుంబానికి మనం అందరం అండగా నిలుద్దాం.